ఈరోజు ఇక్కడ ఈ చెక్కుల పంపిణీ, కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంకి వచ్చిన బెనిఫిషియరీస్ అందరు కూడా, ఎవరైనా కానీ ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేయాలంటే ఇబ్బంది పడతారు. అట్లాంటిది ఇది వాళ్ళతో పాటు లక్ష రూపాయలు ఇస్తారని ఇప్పటికే వచ్చి ప్రభుత్వం వచ్చి ఎన్ని నెలలు అవుతుంది? రెండు నెలలే అవుతుంది. ప్రభుత్వం ఖాళీగా ఉంది, అయినా కానీ ఇప్పటికీ రెండు పథకాలను అమలు పరిచింది కదా. మరి రాబోయే రోజులలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చిన ప్రతి గ్యారంటీ, ఎన్ని ఇబ్బందులు పడైనా సరే ఇచ్చిన ప్రతి గ్యారంటీని అమలు పరుస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి బయట మా ప్రభుత్వం పైన బురద జల్లే కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి, కానీ అదంతా కూడా ఓడిపోయిన మన ఫ్రస్ట్రేషన్ తోటి వాళ్ళు ఎల్లగక్కుకుంటున్నారే తప్ప రెండు నెలలే రెండు నెలలు కూడా ఓపిక లేదు. మరి రెండు నెలలు ఓపిక లేని పదేళ్ళు పదేళ్లలో జరగంది రెండు నెలల్లో ఎట్లా జరుగుతుందని మరి ఈ వేదిక ద్వారా నేను అడుగుతున్నా ఆ బురద జల్లే వాళ్ళందరినీ కూడా. తప్పకుండా ప్రభుత్వం అన్న అమలు పరుస్తుంది. మరి అట్లనే రైతులకి పడాల్సింది కూడా ఫిబ్రవరి ఎండింగ్ కల్లా పడుతుందని మొన్న జరిగిన మీటింగ్లో మా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మరి తప్పకుండా ఆ తులం బంగారం అనేది కూడా రాబోయే రోజులలో అది కూడా సమయం భావాన్ని బట్టి తప్పకుండా అది అది కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి కొంచెం ఓపిక పట్టాలి బురద జల్లే వాళ్ళంతా కూడా.